చెప్పండి.
గుజ్జు సుజాత అనే వ్యక్తి ఇక్కడ ఈ మహేశ్వరాలనే మోసం చేసుడు కాకుండా సిటీలో సుధా చుట్టుపక్కల సుధా పది ఇచ్చి ఇరవై అని రాసుకొని అక్రమంగా ల్యాండ్లు ఉన్నా బంగారం ఉన్నా ఈ వ్యవసాయ పొలాలున్నా భూములున్నా మొత్తం ఆక్రమించుకొని ఇట్లా చేస్తాందని మేము నర్సంపేట చైర్మన్ ద్వారా మేము తెలుసుకున్నాము. ఆమె ఇచ్చిన నాలుగు వేలకు ఆ నాలుగు లక్షలకు ఆరు లక్షలు ఇస్తామనేది పోయినా తీసుకోలే, నా టైం రాలే, టైం వచ్చినప్పుడే తీసుకున్నానని దౌర్జన్యం చేసింది. అట్లే కాకుండా ఆమె భూమి ఈ సిదిరాల బాస్ అది వీరసాయి భూమి వాళ్ళది వాళ్ళకి ఇప్పియాలి అని, కందకట్ల రాధిక భూమి వాళ్ళది వాళ్ళకి ఇప్పియాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ మీడియా ఛానల్ కోరుతున్నాం.
కందకట్ల రాధికది.
ఇలాంటి ఇట్లాంటి వ్యక్తి ఇంకో ఇంకోసారి ఎవరి తెరువు పోకుండా చేయాలని దాదాపు రెండు వందల మందికి సుధా న్యాయం చేయాలని కోరుతున్నాం.
నా పేరు చేరాల గోవర్ధన్, మాది మహేశ్వరం గ్రామము, మండలం నర్సంపేట, వరంగల్ జిల్లా. ఇక్కడ ఉండబడిన మహేశ్వరం శివార్లో కందకట్ల రాధిక అనే భూమిని చిదిరాల వీరస్వామి అనే ఒక అనామకుడు భార్య పిల్లలు భార్య ఉన్ను భర్త చనిపోయిన తర్వాత ఆమె ఆమె ఆయనకి కందకట్ల రాధిక అనే అమ్మాయిని, ఎడ్డి అమ్మాయిని మేమే సంఘపరంగా ముందుపడి ఏదో బతుకుదేరు కోసం తోడు నీడగా ఉంటారని చెప్పేసి పెళ్లి చేసిన తర్వాత ఇతను పాలు అమ్మే వ్యక్తి అన్నమాట. ఇంతకుముందు ఆ పరిచయాలతోని ఒక ముఠా ఉన్నది నర్సంపేటలో. ఆ ముఠాను ఆసరా తీసుకొని ఆ ముఠా బ్యాచ్ గుజ్జు సుజాత అనేకి ఆమె ఆమెకి వాళ్ళు అప్పులు ఇప్పియడం కానీ ఇవి మోసాలు చేయడం కానీ ఆమెకు ముందుండి నడిపిస్తున్నారు ఈ ముఠా. కాబట్టి ఈయన అప్పు కావాలని చెప్పి పోతే ఒక లక్ష రూపాయల అప్పు కోసం నాలుగు లక్షల రూపాయలు అప్పిప్పించి ఈ ఉండబడిన పాసుబుక్కును మోసపూరితంగా తీసుకొచ్చి ఆ దొంగ సంతకాలు పెట్టించుకొని ఆ ఎడ్డి అనామకులను చూసుకొని వాళ్ళు ఈ నాలుగు లక్షలే కాకుండా ఆరు లక్షల రూపాయలు వాళ్ళు కూడా తీసుకున్నారు అనేది తెలిసింది మాకు. అయినా ఊరంతా పోయి పంచాయతీ చేయడం జరిగింది మార్కెట్లో. ఆ డబ్బులకు నాలుగు లక్షలకు ఆరు లక్షలు కడదామని పోయినా కానీ తీసుకోకుండా వాళ్ళని వీరస్వామి అనే వ్యక్తిని, రాధిక అనే వ్యక్తిని మిమ్మల్ని చంపుతాం, మిమ్మల్ని గుద్దుతాం, మీ వెనక ఎవరినారో చూస్తాం, మీ సంగతే చూస్తాం అని వాళ్ళను నానా ఇబ్బందులు పెట్టి ఆ ఈర్ష అనే వ్యక్తిని కొట్టడం కూడా జరిగింది. కాబట్టి ఆ గుజ్జు సుజాత అనే వ్యక్తి ఇలాంటి మోసాలకు పాల్పడకుండా ఇట్లా రెండు వందల మందికి మోసం జరిగిందనేది కూడా తెలుసు.
ఇట్లా రెండు వందల మందిని
కాబట్టి ప్రభుత్వము ప్రభుత్వం అయినా పర్వాలేదు, పోలీసు వాళ్ళైనా కానీ మీడియా హెచ్చరిక ఏంటంటే ఇలాంటి వాళ్ళను ప్రోత్సహించకూడదు.
మీడియా
వారి మీద తగిన చర్య తీసుకొని వాళ్ళకు ఉండబడినటువంటి ఎకరం ఆరు గుంటల భూమిని ఒక పాస్బుక్ తయారు చేసుకొని దొంగ రిజిస్ట్రేషన్ బుక్ను వాళ్ళ చేతిలో పెడితే ఇదేదో అని చెప్పేసి పెద్ద మనిషిని అడిగితే పోయి తీరా ఆ పట్టా పాస్బుక్ మీద పైసలు రైతు బంధు పడట్లేదు అనేసరికి తీరా చెక్ చేస్తే ఇది వాళ్ళ గుజ్జు సుజాత అనే పేరు మీద రిజిస్ట్రేషన్ కావడం జరిగిందని తెలిసిపోయింది.
తగిన చర్య తీసుకొని కేసు బయట
అప్పుడే మేము ముందుండి నడితే నడితే ఏమైనా పర్వాలేదు, నా వాయిదా వచ్చినాకనే మేము డబ్బులు తీసుకోవడం అనేది బెదిరించడం జరిగింది. ఎక్కడో చూద్దాం, ఎవడతోడో చూద్దాం అని ఒకరు ఒక పదిహేను మంది గుండాలను తీసుకొని వచ్చి గుండాలను తీసుకొని వచ్చి దౌర్జన్యంగా గుం దున్ని ఆ వడ్లు చల్లడం జరిగింది.
రుబాబుగా దౌర్జన్యంగా రుబాబుగా దాదాపు ఒక పది మంది తీసుకొచ్చి
ఈ దీని మీద చర్య తీసుకొని వాళ్ళను అరెస్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
న్యాయం చేయాలని
నా పేరు చిల్పూరి వీరస్వామి, గ్రామం మహేశ్వరం, మండలం నర్సంపేట, జిల్లా వరంగల్. మా ఈ పిల్లగాడు చిదిరాల వీరస్వామి. వీరస్వామి అతనికి భార్య లేదు, ఆ పిల్లగాడు ఉంటే చనిపోయిండు. కందకట్ల రాధిక అనే ఆమెకు ఆమెకు భర్త లేడు. సరే, మా కులం తరపున మేమే ఇద్దరు కూడి ఉంటారు, కలిసి ఉంటారు అని చెప్పి మ్యారేజ్ చేయడం జరిగింది. మ్యారేజ్ చేసిన తర్వాత ఆ పిల్లగాడు ఏం చేసిండు, కాస్త ఆర్థికంగా వెనుకబడి అప్పుల పాలయ్యి అప్పు కోసమని పూర్వం పాలు పోసిన ఆ బంధుత్వంతో ఆ పాలు పోసిన దాంతో పోయి వీళ్ళు ఒక లక్ష రూపాయలు అప్పు కావాలని కోరడం జరిగింది. ఒక లక్షకు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి మాకేమన్నా పెట్టాలని చెప్పంటే పాపం ఆయన తాగుబోతూ వాళ్ళ భార్య ఎడ్డిది, ఆమెకు సరిగా మాటలు రావు. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న ఎకరం ఆరు గుంటల పొలం పట్టా పాస్బుక్ తీసుకుపోయి ఇస్తే ఆ పట్టా పాస్బుక్ తీసుకొని నాలుగు లక్షల రూపాయలు ఇచ్చింది. ఇచ్చి తర్వాత ఆ వీళ్ళని ఎడ్డులను కాచూసి తీసుకొని పోయి ఆ సంతకం పెట్టుకొని ఎంఆర్ఓ ఆఫీసులో సంతకం పెట్టి పట్టా చేయించుకున్నది. పట్టా చేయించుకున్న తర్వాత గిట్టట్లా జరిగింది అని చెప్పి మాకు తర్వాత రెండు మూడు నెలల తర్వాత తెలిస్తే మీకు గిట్టట్లా చేసింది గిట్టట్లా జరిగింది అని చెప్పంటే మాకు తెలియదు, మేము గిట్ల దీనికోసం సంతకం పెట్టాలని చెప్పంటే మేము పోయి పెట్టినాం, మాకు తెలియదు అని చెప్పంటే వాళ్ళకు చదువు రాదు, అమాయకులు. కాబట్టి వాళ్ళ మళ్ళీ తర్వాత ఎన్ని లక్షలు ఇచ్చిందంటే నాలుగు లక్షలు ఇచ్చిందంటే నాలుగు లక్షలకు ఆరు లక్షల రూపాయలు తయారు చేసుకొని పట్టుకొని పోతే కూడా ఆరు లక్షల రూపాయలు డబ్బులు తీసుకోలేదు. తీసుకోకుండా మా వాళ్ళనే బెదిరించింది, కొడతాం తిడతాం, మీరు ఎందుకు వస్తారు మీరు నా దగ్గరకు అని చెప్పని చెప్పి అన్నది. ఆ తర్వాత ఇక వాళ్ళ మీద కూడా ఒకటి పోలీస్ స్టేషన్లో పిటిషన్ కేసు వేయడం కూడా జరిగింది. అందరూ పెద్ద మనుషులు కూడా మన గ్రామంలో కూడా చాలా మంది పెద్ద మనుషులు అందరు పోయి ఒక కేసు వేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఏమైంది అని చెప్పంటే కొన్ని రోజు మళ్ళీ యాసింగి అప్పుడు కూడా వస్తాయని చెప్పంటే అట్టెట్లత్తామని చెప్పని యాసింగి బలవంతంగా మా పిల్లగాళ్ళే దున్నిళ్ళు, వాళ్ళ తమ్ముడే దున్నిండు, అదివరకు దున్న పిల్లగాడే దున్నిండు. అయితే యాసింగ్ అప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు వచ్చి ఎవరు లేని టైంలో వచ్చి దౌర్జన్యంగా ఈ పొలాన్ని ఎకరం ఆరు గుంటల పొలాన్ని దున్నింది.
నిన్న మధ్యాహ్నం
దున్ని నిన్న మధ్యాహ్నం ఎవరు లేని టైంలో వచ్చి నిన్న మధ్యాహ్నం ఎవరు లేని టైంలో వచ్చి ఆ ఎకరం ఆరు గుంటల పొలం దున్నింది. దున్ని వడ్ల దున్ని వడ్లలికింది.
పది మందిని గుండగాలా తీసుకొచ్చింది రుబాబుగా.
వడ్లలికి అది కాకుండా ఈ ఎకరం ఆరు గుంటల పొలం పోకుండా ఆమె తీసుకున్నదన్నది పోకుండా పక్కబడి కావని సర్వేశం అనేది ఉన్నది, ఆ పది గుంటలు అది కూడా దున్ని అందులో వడ్లలకడం జరిగింది. ఆ పిల్లగాడు మొత్తుకుంటాడు నా పొలం అంటే నేను లేను, నా పొలంలో వడ్లు ఎవరికి ఆ పిల్లగాడు కూడా మిడుకుతాండు. కాబట్టి దీని మీద గవర్నమెంట్ వారు కానీ, మీడియా వారు కానీ, పోలీస్ శాఖ వారు కానీ దా దీన్ని
ఇదే కాకుండా ఇంకా రెండు వందల మందిని సుధా మోసం చేసింది.
ఇదే ఇంతకు కూడా కొంతమందిని మోసం చేసినట్టుగా తెలిసింది. కాబట్టి దయచేసి ఈ వీళ్ళంతా మీడియా వాళ్ళు కూడా పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళ భూమి వాళ్లకు ఇప్పించగలరని మా యొక్క ప్రార్థన.